Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా రామాపురం అనే గ్రామంలో సీతయ్య, రామయ్య అనే ఇరుగు పొరుగు ఉండేవారు. ఇల్లే కాకుండా వారి పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. ఇద్దరూ పక్కపక్కనే ఉన్న భద్ర శత్రువులాగా ఉండేవాళ్ళు. సీతయ్య రామయ్యలే కాదు, వాళ్ళ పిల్లలు కూడా ఒకరికొకరు అస్సలు పడేది కాదు. ఏమండి ఏమండి, త్వరగా నిద్రలేవండి.
ఏమైందే అలా ఏదో కొంపలు మునిగిపోయినట్లు అరుస్తున్నావు?
అవునండి, మన పక్కింటి రామయ్య భార్య రమ తన పెరట్లోని చెట్లన్నీ పీకి మన ఇంటి ముందు కువ్వబోసింది.
అవునా? పద, ఎందుకు పోసింది అడుగుదాం. ఒరే రామయ్య, మీ పెరట్లోని మొక్కలన్నీ పీకి మా ఇంటి ముందు వేసి లోపల దాక్కుంటావా? మర్యాదగా బయటికి రారా. ఏంట్రా సీతయ్య, పొద్దున్నే ఇంటి ముందు గావు కేకలు పెడుతున్నావు? కేకలు కాదు, మీ పెరట్లో మొక్కలన్నీ మా ఇంట్లో వేసి ఏమీ ఎరగనట్లు ఇప్పుడే ఇంట్లో నుండి వస్తున్నావా? ఏమి నటిస్తున్నావురా? నేనేమి వేయలేదు. ఒకవేళ నేను వేసినా నువ్వు చూస్తుండగానే వేస్తాను, నాకేం భయం.
అలా గొడవ చాలా పెద్దదయ్యింది. అటుగా వెళ్తున్న ఒక పెద్ద మనిషి అది చూసి,
అప్పుడే మొదలు పెట్టారా మీ గొడవ? గొడవ కాకపోతే ఏమిటి సోమయ్య గారు, వారి పెరట్లో మొక్కలు కోసి మా ఇంటి ముందు వేశారు చూడండి. అరే, ఇవన్నీ మామూలే. ఇరుగు పొరుగు అన్నాక స్నేహంగా ఉండాలి. ఇలా శత్రువులాగా పోట్లాడుకోవడం మంచిది కాదు. స్నేహంగా ఉండండిరా. ఏంటి వీడితో స్నేహమా? పొద్దున్నే వీడి ముఖం చూశాను, ఏం జరుగుతుందో ఏమో. ఇక మీరు మారర్రా, అనవసరంగా మీ మధ్యలోకి వచ్చాను
అంటూ సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు, ఏమండి, ఆ సీతయ్య 3 ఎకరాల్లో మొక్కజొన్న పంట వేస్తున్నాడట. ఇందాకే సీతయ్య సుమత అంటుంటే విన్నాను.
అవునా? అయితే మన 3 ఎకరాల్లో కూడా మొక్కజొన్న పంటే వేద్దాం.
అయినా ఆ సీతయ్యతో మనకి పోటీ ఎందుకండి, మనం ఇంకేదన్నా పంట వేద్దాం.
లేదు లేదు, వాడు ఏది వేస్తాడో నేను కూడా అదే పంట వేసి వాడికన్నా ఎక్కువ పండించాలి. అది సరే గాని వాళ్ళ ఇంటి ముందు మొక్కల్ని నువ్వే వేసావా?
అవునండి, నిన్న వాళ్ళ కోళ్ళు మన మొక్కల్ని పాడు చేశాయి. అందుకని అవి తీసి వాళ్ళ ఇంటి ముందే వేసేశా.
అబ్బా, నా భార్య అనిపించావే రమా.
అదే గ్రామంలో బాలయ్య అనే గురువు ఆధ్వర్యంలో ఒక గురుకులం ఉండేది. ఒకరోజు ఆయన శిష్యులతో,
నాయనల్లారా, త్వరలో మీ విద్య పూర్తి కానుంది. ఇక మీ ప్రతిభకు దక్క ఉద్యోగం చూసుకుని జీవితంలో స్థిరపడండి.
ఇంతలో విజయ్ అనే శిష్యుడు లేచి,
గురుగారు, మాకు విద్యనైతే బోధించారు, కానీ మంత్రశాస్త్రం బోధించలేదు. అది ఎప్పుడు నేర్పిస్తారు గురుగారు?
నాయనా, మంత్రశాస్త్రం ఎవరికి పడితే వాళ్ళకి బోధించకూడదు. అందరికీ సహాయం చేసే గుణం ఉన్నవారికి, దూకుడు స్వభావం లేని వారికే నేను అది నేర్పిస్తాను. అలా కాకుండా అందరికీ నేర్పిస్తే దాన్ని దుర్వినియోగం చేస్తారు.
గురుగారు, మేము 4 ఏళ్లుగా మీ వద్ద విద్యను అభ్యసిస్తున్నాము. ఎవరు ఎలాంటి వారో మీకు తెలుసుగా. మంత్రశాస్త్రాన్ని బోధించడానికి మాలో అర్హుడే మీకు కనిపించలేదా?
నాయనా, ఆ మంత్రాన్ని బోధించాలంటే కొన్ని బుద్ధికి సంబంధించిన పరీక్షలు పెట్టాలి. వాటిలో నెగ్గిన వారికి మాత్రమే ఆ మంత్ర విద్యను బోధించాలి. దానికి ఇంకా సమయం ఉంది నాయనా. సుమా, ఈ సంవత్సరం మనం వేసిన మొక్కజొన్న పంట బాగా పండింది. అయితే పక్షులు జంతువుల నుంచి పంటను కాపాడుకోవాలి.
ఈ తడవ పంట బాగా పండితే నాకు పట్టు చీర కొనిస్తానన్నారు, కొనిస్తారుగా?
ఓ, ఎందుకు నేను ముందు పంట చేతికి రాని కొనిస్తాను.
పక్కనే ఉండి వీళ్ళ మాటలు విన్న రమ రామయ్యతో, చూశారా, ఆ సీతయ్య పొలం బాగా పండిందట. అంతేకాదు, పంట అమ్మిన సొమ్ముతో సుమకి పట్టుచీర కొనిస్తాడట. మీరేమో అతనికన్నా ఎక్కువ పంట పండిస్తానని డబ్బా కొట్టారు. అతనేమో చేతల్లో చూపిస్తున్నాడు.
అప్పుడే ఏమైందే, పంట చేతికి రావాలి, అది అమ్మాలి, డబ్బు చేతికి వచ్చి పట్టు చీర కొన్నప్పుడు చూద్దాం. అతను పట్టు చీర కొనిస్తే నేను నీకు బంగారు హారం చేయిస్తా పో. సరేగాని నేను అలా పొలం దాకా వెళ్ళొస్తాను. ఈ రామయ్య పొలం బాగా పండింది. ఇలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి.
రామయ్య కూడా బాగా పండిన సీతయ్య పంట చూసి,
వామ్మో, రమ చెప్తే ఏమోననుకున్నా, వీడి పంట చూస్తుంటే పట్టు చీర ఏం కర్మ, వడ్రాణమే చేయించేటట్లున్నాడు. ఇది నేను అస్సలు సహించలేను, ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. నాయనా, నేను అత్యవసర పని మీద పక్క ఊరికి వెళ్తున్నాను. తిరిగి రావడానికి 2 రోజులు పట్టొచ్చు. ఈలోపు ఈ గురుకుల బాధ్యతలు నువ్వే చూసుకో. ముఖ్యంగా లోపల పెట్టెల మంత్రశాస్త్ర ప్రయోగ గ్రంథాలున్నాయి, వాటిని జాగ్రత్తగా కాపాడు నాయనా.
గురుగారు, మీరంతలా చెప్పాలా? నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. ఇంతకన్నా మంచి అవకాశం లేదు. నేను మంత్ర గ్రంథాలను చూసి ప్రయోగించాలి.
ఇంతలో రామయ్య అక్కడికి వచ్చి,
అయ్యా నమస్కారం, గురువుగారి కోసం వచ్చాను.
గురుగారు రాజుగారి వద్దకు పని మీద వెళ్ళాడు. 2 రోజుల తర్వాత వస్తాడు. మీకేం కావాలో చెప్పండి, నేను చేయగలిగితే చేస్తాను.
అయ్యా, గురువుగారికి మంత్రాలు వచ్చు కదా, ఆయనతో పని ఉండి వచ్చాను. నువ్వేమో శిష్యుడివి, నీకు ఆ మంత్రాలు తెలుసో తెలీదో.
అయితే ఇతను గురువుగారి మంత్రాల కోసం వచ్చినట్లున్నాడు. అయితే అటక మీద ఉన్న మంత్ర గ్రంథాలను ఈయనకి చెప్పి పరీక్షిద్దాం. అవి ఏమాత్రం పని చేస్తున్నాయో చూడాలి. భలేవాడువయ్యా, ఆయన దగ్గర శిష్యుడిగా ఉంది ఇవన్నీ నేర్చుకోవడానికే కదా. అసలు నీకేం కావాలో చెప్పు.
బాబు, మంత్రశాస్త్రంతో నేను నా రూపం మార్చుకోవచ్చా? ఆ మంత్రం ఏదైనా ఉంటే చెప్పండి.
ఒక్క నిమిషం నాతో రాండి, చూసి చెప్తాను. అయ్యా, ఈ గ్రంథంలో మనిషి జంతువు రూపంగా మారే మంత్రాలున్నాయి.
అయితే నాకు ఆ మంత్రం నేర్పించండి.
అనగానే విజయ్ ఆ మంత్రాలు ఎంతవరకు పని చేస్తాయో తెలుసుకోవాలని, అసలు ఆ మంత్రాలు నేర్చుకొని ఏం చేస్తావని సీతయ్యని అడగకుండానే
ఈ మంత్రాన్ని ఒక కాగితం మీద రాసిస్తాను. ఒక మర్రి చెట్టు కింద కూర్చొని మంత్రాన్ని ఒక 10 సార్లు మనసులో చెప్పుకుంటే మనసులో నువ్వు ఏం కోరుకున్న రూపంలోకి మారిపోతావు
అంటూ మంత్రం రాయించాడు.
ఈ మంత్రం ఏమాత్రం పని చేస్తుందో ఇతన్ని వెంబడిస్తే తెలుస్తుంది.
ఇంతలో అక్కడికి సీతయ్య వచ్చి,
బాబు, గురుగారున్నారా?
గురుగారితో పని ఏమిటో నాకు చెప్పండి, చేస్తాను. గురుగారు రాజుగారి దగ్గరికి వెళ్ళారు.
ఏం చెప్పమంటావు నాయనా, నాకిప్పుడు మంత్రాలు నేర్పించే వ్యక్తి కావాలి. నేను నా రూపం మార్చుకోవాలి. అవి ఉంటే నాకు నేర్పించు బాబు.
అనగానే రామయ్యకు రాయించిన విధంగానే
ఓ మర్రి చెట్టు కింద కూర్చొని 10 సార్లు మనసులు అనుకో, నువ్వు కోరుకున్న రూపం వస్తుంది. ముందు గురువుగారు వచ్చేలోపు ఇవి అటక మీద పెట్టి వీళ్ళని అనుకరించాలి. ఆ మంత్రం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి
అంటూ రామయ్యని అనుకరిస్తూ వెళ్ళాడు. రామయ్య విజయ్ రాయించిన మంత్రం 10 సార్లు చదివి
నేను పందిలా మారాలి
అని కోరుకున్నాడు. అంతే, రామయ్య పందిగా మారి సీతయ్య పొలంలోకి వెళ్ళాడు.
అమ్మో, ఈ మంత్రం భలే పనిచేస్తుంది. గురువుగారు వచ్చేలోపు ఈ గ్రంథాన్ని అంతా నేర్చుకోవాలి.
ఇంతలో కొద్దిసేపటి తర్వాత మర్రి చెట్టు దగ్గరికి సీతయ్య వచ్చాడు. మంత్రం చదివి పందిలా మారాలని కోరుకున్నాడు. పంది రూపంలో ఉన్న రామయ్య సీతయ్య పొలంలోకి వెళ్ళి పంటని తొక్కి పీకి పాడు చేసేశాడు.
ఒరే సీతయ్య, ఏమిటి ఈ పంట అమ్మిన సొమ్ముతో నీ భార్యకి పట్టు చీర కొనిస్తావా? అసలు పంట ఉంటేగా కొనియడానికి.
అటు పక్క పంది రూపంలో ఉన్న సీతయ్య రామయ్య పొలం పాడు చేశాడు. అలా సీతయ్య రామయ్యలు ఎదురుపడ్డాడు. అప్పుడే తెల్లవారేసరికి వారి రూపాలు వారికి వచ్చేశాయి. వాళ్ళు వాళ్ళ పొలాలు చూసుకొని ఇద్దరూ బాధపడ్డారు. ఇంతలో అక్కడికి వచ్చిన గ్రామ పెద్ద,
ఛీ, మీరస్సలు మనుషులా పశువులా? ఇలా రూపాలు మార్చుకొని ఒకరి పంటను ఒకరు పాడు చేసుకున్నారు. మీ శత్రుత్వం వల్ల మీరే నష్టపోయారు. ఇరుగు పొరుగు అన్నాక స్నేహంగా ఉంటేనే మనం సంతోషంగా ఉండగలం. ఇకనైనా మారండిరా.
అనగానే ఇద్దరిలో మార్పు వచ్చి ఒకరికొకరు క్షమాపణ చెప్పుకున్నారు.
నాయనా, నేను ముందే చెప్పా, మంత్రశాస్త్రాన్ని ఎవరికి పడితే వాళ్ళకి నేర్పేది కాదని. కానీ నువ్వు వినకుండా ఇద్దరి శత్రువులకు ఈ మంత్రాన్ని చెప్పి దాన్ని దుర్వినియోగం చేశావు. దానివల్ల వాళ్ళిద్దరూ నష్టపోయారు. ఇక నీకు ఈ గురుకులంలో స్థానం లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాదు, నేను లేని సమయంలో నువ్వు మంత్ర గ్రంథాలను ఉపయోగించావు కాబట్టి ఆ మంత్రాలను నువ్వు తక్షణమే మర్చిపోతావు. ఇక నీకు అవి ఎప్పటికీ గుర్తురావు. ఇదే నా శాపం.
అని గురువుగారు విజయ్ని శపించాడు. ఈ కథలోని నీతి: గురువుని మోసం చేస్తే మనం నేర్చుకున్న విద్య అంతా శూన్యమే.